పూజ సేతుమురారే నా జీవనేత్రుల్లారా, ఈ వేళ లక్ష్మీదేవికి శ్రీ మహాలక్ష్మికి పూజ సేతుమురారే. హెచ్చైన నిత్య మల్లెలు ఎర్రాని పొగడ పూలు, హెచ్చైన నిత్య మల్లెలు ఎర్రాని పొగడ పూలు, పచ్చని కనకాంబ్రాలు తెచ్చి పూజ సేతుమురారే. ఈ వేళ లక్ష్మీదేవికి శ్రీ మహాలక్ష్మికి పూజ సేతుమురారే. బంతి చామంతి బంగారు పూల మంచ, బంతి చామంతి బంగారు పూల మంచ, దొంతు గన్నేరు పువ్వులతోనూ, దొంతు గన్నేరు పువ్వులతోనూ పూజ సేతుమురారమ్మ. ఈ వేళ లక్ష్మీదేవికి శ్రీ మహాలక్ష్మికి పూజ సేతుమురారమ్మ. నంది వర్ధనంబులు నాగా మల్లెలు మంచ, నంది వర్ధనంబులు నాగా మల్లెలు మంచ, ముందుగా మందార కుసుమ పువ్వులు తెచ్చి పూజ సేతుమురారమ్మ. ఈ వేళ లక్ష్మీదేవికి శ్రీ మహాలక్ష్మికి పూజ సేతుమురారమ్మ. తావి గులాబీలు నాగా మల్లెలు గొండు, తావి గులాబీలు నాగా మల్లెలు మొండు, తాజా తావి కలిగిన పూజ సేతుమురారమ్మ. ఈ వేళ లక్ష్మీదేవికి శ్రీ మహాలక్ష్మికి పూజ సేతుమురారమ్మ, పూజ సేతుమురారమ్మ.